NUDA chairman Srinivasa Reddy sir, vice chairman Karthik IAS JC గారి ఆదేశాల మేరకు ఈరోజు మా టీం అంతా మేడం గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి 22 లేఅవుట్లలో రెండు లేఅవుట్లు మాత్రమే నుడా అప్రూవల్ పొంది ఉన్నారు. కొరవ అన్ని అప్రూవల్ కాని లేఅవుట్లన్నిటికి కూడా నోటీసులు ఇచ్చేసి వాటన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకునే దానికి కూడా మేము ఈరోజు ఆదేశాలు ఇచ్చడం జరుగుతుంది. ఏదైనా కానీ ఈ అప్రూవల్ అనాథరైజ్డ్ లేఅవుట్ ఎవరైనా ప్లాట్లు కొన్నా కానీ అప్రూవల్ లేకుండా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి అదే మనకు గతంలో తెలియక కొన్న వాళ్ళు కూడా ప్రభుత్వం ఎక్కువగా ఇప్పుడు ఎల్ఆర్ఎంఎస్ ద్వారా దాన్ని రెగ్యులర్ పరుచుకునే దానికి కూడా సదుపాయం కల్పించింది. కాబట్టి అందరూ కూడా తెలుసుకొని ఆ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకొని ఎల్ఆర్ఎంఎస్ ద్వారా రెగ్యులర్ చేసుకోవటం ఒకటి. ఫర్దర్గా ఇప్పుడు వేసే లేఅవుట్లు ప్రతి ఒక్కటి కూడా నుడా అప్రూవల్ పొంది ఉంటేనే మీరందరూ కొనుక్కుంటే వాళ్ళకి రేపు ఇల్లు గృహం కట్టుకునే దానికి కూడా మేము పర్మిషన్ ఇచ్చడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు గ్రామ పంచాయతీ సెక్రటరీల ద్వారా ఈ నోటీసులన్నీ సర్వ్ చేసి మేము వాటి మీద యాక్షన్ తీసుకుని డిమాలిష్ చేసేదానికి కూడా ఒక 15 రోజులు మాకు టైం ఉంటుంది. కాబట్టి తదుపరి మా అధికారులు దృష్టిలో పెట్టి దాని మీద యాక్షన్ తీసుకునే దానికి కూడా మేము వెనకాడమని, తర్వాత ఈ కొత్తగా కూడా లేఅవుట్లు వేసే వాళ్ళు కూడా ముందన్నే మన నుడాకు వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి పర్మిషన్ పొందిన తర్వాతే లేఅవుట్ పనులు చేపట్టాలని కూడా కోరుతున్నాం. అదేవిధంగా వాటికి అనాథరైజ్డ్ లేఅవుట్లు ఎటువంటి కరెంట్ కనెక్షన్స్ కానీ రోడ్ వేరేటి కూడా ఇవ్వకుండా కూడా పై అధికారుల దృష్టికి తీసుకొచ్చి మేము నోటీసులు మంజూరు చేస్తున్నాం.
నా పేరు సుష్మాంజలి అండి. జూనియర్ ప్లానింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను నుడా ఆఫీస్లో. నెల్లూరులో ఉన్నటువంటి అనాథరైజ్డ్ లేఅవుట్స్ అన్నింటినీ కూడా ఒకటి తర్వాత ఒకటి ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. అనాథరైజ్డ్ లేఅవుట్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు కొత్తగా ఎల్ఆర్ఎస్ వచ్చింది కనుక ఎల్ఆర్ఎస్లో ప్రతి ఒక్క అనాథరైజ్డ్ లేఅవుట్ కూడా ఎల్ఆర్ఎస్లో అప్రూవల్ తీసుకోవాలి. లేకపోతే యాజ్ పర్ the rules ప్రకారంగా పంచాయత్ సెక్రటరీలతో పాటు టీం వర్క్ చేస్తూ ఎన్ఫోర్స్మెంట్ యాక్షన్స్ కూడా ఫర్దర్గా ఉంటాయి. ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా వాళ్ళకి ఎలాంటి ప్లాన్ అప్రూవల్ రాకుండా 22A రిజిస్టర్లో కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి అనాథరైజ్డ్ లేఅవుట్స్లో కొన్న ప్లాట్ ఓనర్స్ కానీ, అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నటువంటి వేసినటువంటి డెవలపర్స్ కానీ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మేము ఇలాగ వచ్చి మీకు అవేర్నెస్ కలుగు చేస్తూ, ప్లస్ ఇవైతే ఎవరైతే రారో వాళ్ళకి కూడా ఫర్దర్గా ఐఏఎస్ వైస్ చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారి యొక్క ఆదేశాలతో, అలాగే చైర్మన్ సార్ యొక్క ఆదేశాలతో మేము ప్రతి ఒక్క విలేజ్, ప్రతి ఒక్క నెల్లూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్క విలేజ్, ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కూడా మేము ఇన్స్పెక్ట్ చేస్తాము. చేసి ప్రతి ఒక్కరూ ఎల్ఆర్ఎస్కి అప్లికేబుల్ అయ్యే విధంగా చేస్తాము. కొత్త లేఅవుట్లు వేసే వాళ్ళకు కూడా ఖచ్చితంగా నుడాకి వచ్చి వాళ్ళు అప్లై చేసుకునే విధంగా మేము తిరుగుతూనే ఉంటాము ఫీల్డ్లో. దయచేసి గమనించగలరు.